ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు పాలన ఉంది కదా, ఎలా ఉంది మీకు? ఎలా ఉంది?
ఏం బాగలేదు. జగన్ ఉన్నప్పుడు బాగుంది, మాకు అన్ని పథకాలు ఇచ్చాడు. ఏంటి 18,000 రూపాయలు కూడా 55 సంవత్సరాలకు వేసాడు, 3 ఇడతలు వేసాడు. నాలుగో ఇడత వేస్తేనే దెబ్బేశారు. కొంతమందికి వేసాడు, కొంతమందికి వేయలే. ఇప్పుడు వరకు అమ్మవాడు వేయలేదు. డ్వాక్రా మహిళ రద్దు అన్నాడు, అది లేదు. గ్యాస్ అన్నాడు, అది లేదు. ఏమి లేదు. ఎంతసేపు ఆ పోలవరమును అమరావతి మీదే పడ్డాడు. ఏం చేయడు. పాత చంద్రరావే, కొత్త చంద్రరావు ఏం కాదు. కొత్త చంద్రరావు అంటే జగన. వాళ్ళ బాబు తర్వాత ఆయన సొమ్ము తిని ఓడించేశారు. ఎవరో బాగుపడ్డు, మళ్ళీ వస్తాడు గ్యారెంటీ. అది
అంటే ఇప్పుడు నెల రోజుల పరిపాలనలో చంద్రబాబు ఏం చేయలేదంటావా?
ఏం చేయలే,
అంటే మీకు మహిళలకి ఇస్తాన్న పథకాలు ఏమి ఇవ్వట్లేదా?
ఏమి ఇవ్వలేదు. ఇంకా అసలు చెప్పట్లేదు, కొన్ని ఇచ్చుకానికైనా చెప్పట్లేదు.
ఏమి?
ఇస్తామని కొన్ని మాట ఇచ్చుకైనా అనట్లేదు. అది అది ఇవ్వకుండా అనుకుంటా ఇచ్చాడు. చాలా మోసం చేశారు జనము, అనుభవిస్తారు.
అంటే మీకు బస్సు ఉచితంగా ఇస్తున్నారు కదా, అది త్వరలో ఇస్తున్నారు కదా.
ఏమిస్తాడు బంద? ఎన్ని చుట్లు చూడలేదు ఆయన్ని. రామారావు కానీ చూస్తున్నాం ఆయన, ఏం కొత్త ఏం కాదుగా. ఏదో మోసపోయారు జనాలు అంతే. ఏదో పవన్ కళ్యాణ్ వల్ల మోసపోయారు జనం అంతేగాని చంద్రబాబు నాయుడు బట్టి అయితే వేయరు ఎవరు. ఆ పవన్ కళ్యాణ్ బట్టి వేసినారు, ఆ మోడీని బట్టి. మోడీ బియ్యం ఇస్తున్నాడని, గ్యాస్ బండ్లు ఏవో ఇస్తున్నాడంటే వేశారు కదా జనాలు. ఎవడేమి చేయడు.
అయితే ఈ నెల రోజుల పాలనలో మీకు హ్యాపీ అయితే లేదు.
లేదు లేదు లేదు.
ఏ పథకం
ఇంతవరకు ఏముందో ఎంత పోలవరమును అమరావతి చెప్తున్నాడు బొంద.
అని మనకు పోలవరం వద్దంటావా?
ఓ కావాలి చేయడు, ఓటినే డూబు.